నమస్కారం ప్రజలారా, నాకు ఒక చిన్న కోరిక కలిగిందయ్యా. ఏంటంటే nara lokesh గారిని ఒకసారి కలుద్దాం అనిపిస్తుంది. ఎందుకు ఏంది అనేది చెప్తా. ఏంటంటే రే కండువా ఇచ్చేది తెలియదురే, నిన్నే కదరా లాండ్రీకి పంపించినాము. బా ఏమనైనా ఇంత మర్యాదగా రాస మర్యాదలు చేస్తున్నారంటే ఏందో నేనే లాండ్రీకి పంపించా కూడా ఊరికే తెచ్చినారా ఉతక్కుంటా. సరే, ఏది ఏమైనప్పటికీ నేను ఎందుకు కలవాలనుకుంటున్నానంటే, ఎన్నో సంవత్సరాల నుంచి మంగళగిరిలో శాసనసభ్యులు మారుతూ ఉన్నారు, ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి, రకరకాలుగా జరుగుతూ ఉన్నాయి. పేదోళ్లకు ఇళ్ల స్థలాలు ఇచ్చేటువంటి నాయకుడు ఎవడు కనపడలా మంగళగిరిలో. ఈ నిన్న nara lokesh గారు అయితే పేదోళ్ళకి అందరికీ సుమారు 200 ఎంతమందికో 250 మందో సంథింగ్ ఎంతమందికి అనుకుంటా ఇళ్ల స్థలాలు అయితే ఆయన ఇవ్వటం జరిగింది. ఎట్టిచ్చినాడు అంటే ప్రభుత్వంలో ఉండేటువంటి క్యాబినెట్ మీటింగుల్లో అదేవిధంగా ఆయన చురుగ్గా పనిచేయటము, పేదవాళ్లకు ఇళ్ల స్థలాలు ఇచ్చానని ఆయనైతే మంగళగిరి నియోజకవర్గ ప్రజలకు ఎన్నికల ముందు చెప్పటం, ఆ తరువాత దాన్ని వేగవంతంగా పనులు మొదలుపెట్టి పేదవాళ్ళకు ఇళ్ల స్థలాలు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా మనం అధికారంలో ఉన్నప్పుడు, మన ycp అధికారంలో ఉన్నప్పుడు ఇళ్ల స్థలాలు ఇచ్చినాం. మరి అవి చెరువుల్లో ఇచ్చినావా లేదంటే ఇంకోసారి ఇచ్చినావా, ఏ విధంగా ఇచ్చినామో చూసాం అందరం కూడా. ఈరోజు నేను లోకేష్ గారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే, ఈ విధంగా ఉండేటువంటి కూటమి ప్రభుత్వంలో మా ప్రభుత్వం అంటే మా వాళ్ళు అంటే అసెంబ్లీకే రారు, మా వాళ్ళు ఇళ్ల స్థలాల గురించి అది పట్టించుకో, అది అంత జరిగే పని కాదు. కూటమి ప్రభుత్వంలో ఉండేటువంటి శాసనసభ్యులందరికీ కూడా ఇది ఒక ఆదర్శంగా, ఏదంటే nara lokesh గారు ఏ విధంగా పనిచేసినారు, ఏ విధంగా అధికారులని వేగవంతంగా ఈ పనులన్నింటినీ కూడా చేయించి ఎక్కడ క్యాబినెట్లో వాటిని ఏమి చేయాలా, వాటిని ఏ విధంగా పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని ఆయన కూడా ఏ విధంగా అయితే చేశాడో చూడండి ఒకసారి. సొంత డబ్బులతో ఒక చెల్లికి, ఒక అక్కకు, ఒక అమ్మకు బట్టలు పెట్టి ఇళ్ల స్థలాలు ఇచ్చినటువంటి పరిస్థితి నిన్న మనం చూసినాం. చూడండి మీరు బ్రహ్మాండంగా, ఇది ఒక పెద్ద ఆవిడ చూడండి ఏ విధంగా ఆమె బాధనాల్లో మరి సంతోషంలో మీరే ఆలోచన చేయండి. ఎవడు కూడా ఆ విధంగా అయితే చెప్పినటువంటి దాఖలాలు లేవు. అదేవిధంగా చూద్దాం, ఇంకా ఫొటోస్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, మీరు చూడండి, ఏ ఇద్దరు బిడ్డలు బ్రహ్మాండంగా అయ్యాడా చూడు, ఇళ్ళ పట్టా ఇచ్చినారు, పసుపు కుంకుమ. ఒక ఆడబిడ్డకి ఏ విధంగా మనమైతే ఒక సాంగ్యం పెడతామో అత్తగారింటికి పోయేటప్పుడు, అదేవిధంగా ఈయన nara lokesh గారు కూడా ఇయటం అయితే జరిగింది. మరి ఈ విధంగా ఎందుకైతే మిగిలిన శాసనసభ్యులు చేయలేకపోతున్నారు అనేది మీరు ఒక్కసారి ఆలోచన కూడా చేయండి. ఇదో చూడండి, ఇక్కడ మైనారిటీ సోదరుడు చూడండి, చూడండి, ఈడ మైనార్టీ ఒక సోదరికి ఏ విధంగా ఇచ్చా చూడు, బట్టలు పెట్టాడు, పసుపు కుంకుమ గాజులు ఆ విధంగా ఇవ్వటం అయితే జరిగింది. సరే, ఇంకా వీళ్ళ మాటలు కూడా విందాం. వీళ్ళు ఏ విధంగా వాళ్ళు లోకేష్ గారిని ఏ విధంగా మాట్లాడినారు ఏందనేది ఒకసారి మనం విందాం.
25 సంవత్సరాల కల, 25 సంవత్సరాల కల సార్.
25 సంవత్సరాల కళ అంటది, 25 సంవత్సరాల కళ అంట చూడండి.
సరే, నిజంగా మాకు చెప్పాలంటే ఈరోజు మాటలు లేవు సార్. పట్టాలు పట్టాలు అన్నారు కానీ అది ఎప్పటికైతో అనుకున్నాం, కానీ ఇంత త్వరగా మేము ఇలా పట్టాలు అందుకుంటాం అసలు మేము అసలు ఊహించలేదు. పట్టా ఇచ్చారు, మాకు చాలా సంతోషంగా ఉందండి. భోజనాలు పెట్టి బట్టలు పెట్టారు.
లోకేష్ సార్ వచ్చిన తర్వాత
ఇక్కడ చూడండి, భోజనాలు పెట్టి మళ్ళా బట్టలు పెట్టారంట. అంటే ఆయన సొంత ఖర్చులతో భోజనాలు, ఆయన సొంత ఖర్చులతోనే బట్టలు కూడా పెట్టినాడు. ఒక ఆడబిడ్డను ఏ విధంగా చూసుకోవాలనో మనం అంటే, మన జగనన్న అంటే తల్లికి చెల్లికి ఏ రోజు బట్టలు పెట్టిన పాపాన పోలా, వాళ్ళకు మంచి చేయకపోయినా వాళ్ళ మీద వ్యతిరేకంగా కేసులు, మళ్ళా అదేవిధంగా చూస్తే వాళ్ళను కోర్టులు తిప్పాలా అనేటువంటి లక్ష్యంగా పోయేటువంటి మన అన్నకు మరి నారా లోకేష్కి ఎంత తేడా ఉండదో ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఆడ ఆయన సొంత డబ్బులతో బట్టలు పెట్టి వాళ్ళే చెప్తున్నారు, మనం చెప్పేది కాదు, ఒకరంటే కాదు, చాలామంది చెప్తున్నారు, వినండి.
మాకు మమ్మల్ని గుర్తించి, బీసీలుగా గుర్తించి మాకు పట్టా నేరుగా ఇవ్వటమే కాకుండా రిజిస్ట్రేషన్ కూడా చేయించి సారే స్వయంగా వచ్చి మాకు ఇచ్చారండి. చాలా సంతోషంగా ఉంది.
నిజంగా మాకు పునర్జన్మ ఇది. మమ్మల్ని చాలా సార్లు బెదిరించారు. సపోజ్ ఏంటంటే మేము ఇల్లు వేసుకునేటప్పుడు కూడా ఫారెస్ట్ వాళ్ళని, ఇండస్ట్రీ వాళ్ళని దాదాపు 4-5 సార్లు పడేసినప్పటికీ ఎలాగోలా మేము నిలబెట్టుకున్నాం, కానీ అది తాత్కాలికమే అనుకున్నాము. కానీ వాటిని ఇంత ఇదిగా మాకు ఇలా అందిస్తారని మేము ఎప్పుడు అనుకోలేదు. మాటలు లేవు సార్.
ఇంకొక వీడియో కూడా చూద్దాం.
nara lokesh గారు వచ్చిన తర్వాత రోడ్లు వేయిస్తాము, పట్టాలు ఇప్పిస్తాము అని చెప్పారు. అన్నట్టే రోడ్డు కూడా వేయించారు. పట్టా కూడా ఇప్పుడు తీసుకున్నానండి ఆయన చేతి మీదుగా. మాకు చాలా ఇది చేశారు ఆయన. ఆయన కుటుంబం అంతా చల్లగా ఉండాలండి, ఆ బిడ్డ పాపలతో చల్లగా ఉండాలి. ఆయన ఎవరైనా ఇలాంటి వాళ్ళకి హెల్ప్ చేయాలా, అలాంటి వాళ్ళు సహాయం చేస్తేనే కదండి మేము కాస్త ఇది అయ్యేది ప్రజలు. చాలా సంతోషంగా ఉందండి. ఆయన మాట నిలబెట్టుకున్నారు. మాకు పట్టా ఇప్పిస్తాము కంపల్సరీ, తప్పకుండా నేను పదవిలోకి రాగానే ఇస్తానన్నారు. అలాగే ఇచ్చారండి. రోడ్లు లేవు అంటే రోడ్లు పోయించారు, అన్నీ చేశారండి మాకు. ఇంతకు ముందు వాళ్ళు పట్టించుకున్న వాళ్ళు లేరు, ఇళ్లలో నీళ్ళు వచ్చినా కూడా వచ్చిన వాళ్ళు లేరు, చూసిన వాళ్ళు లేరు.
ఈ విధంగా nara lokesh గారు అయితే ముందుకు పోతూ ఉన్నారు.
నేనేం తెలియజేస్తానంటే, ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉండే వాళ్ళు ఎవరైనా సరే ప్రతి ఒక్కరూ కూడా nara lokesh గారు ఏ విధంగా ప్రజల పట్ల ఏ విధంగా నిబద్ధతతో ఉన్నాడో, ఇచ్చినటువంటి మాటను ఏ విధంగా నిలబెట్టుకున్నాడో అనేది ఒకసారి ఆలోచన చేసి కూటమి ప్రభుత్వంలో ఉండేటువంటి శాసనసభ్యులందరూ కూడా ఆయా నియోజకవర్గాల్లో ఇదే విధంగా పేదల పక్షాన్ని నిలబడి పేదలను ఆదుకుంటే రాబోయే రోజుల్లో మరి మంచి భవిష్యత్తు ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, nara lokesh గారిని కలిసేటువంటి అవకాశం నాకు గన వచ్చితే తప్పకుండా బాగుండని మరొకసారి ఆశిస్తూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.